ఇప్పుడు allu arjun గారికి బెయిల్ మళ్ళీ రద్దు అవుతుంది అంటున్నారు. హైకోర్టులో పిటిషన్ కూడా వేశారు. ఎలా చూడొచ్చు మనం?
ఈ ఏంటంటే allu arjun భయ ఎవరు టచ్ అయితే చేయలేరు అతను. ఎందుకంటే అతను చేసిన తప్పు అయితే ఏమీ లేదు కాబట్టి allu arjun బెయిల్ రద్దు అయినా మళ్ళీ అతను బెయిల్ నుంచి బయటకు వస్తాడైనా కాబట్టి బెయిల్ రద్దు చేసినా అది ఏమవుతుంది చెప్పండి. ఆయన ఎవరు ఏమి చేయలేరు. అతన్ని ఏ స్టేషన్లో పెట్టినా అదే, అంటే ఏ స్టేషన్ అంటే ఈ స్టేషన్ అయినా ఢిల్లీలో పెట్టినా హైదరాబాద్లో పెట్టినా ఎక్కడున్నా సరే allu arjun ఖచ్చితంగా అతను బెయిల్ వస్తుంది, అతను ఖచ్చితంగా బయటకు వస్తాడు. ఎందుకంటే అతను తప్పు చేసింది అయితే ఏమీ లేదు. ఆ sandhya theatre దగ్గర ఏదో చిన్న మిస్టేక్ అయింది. ఆ మిస్టేక్ ఇంత పెద్దదిగా చేసి అంటే ఎవరి పేరు చెప్పలేదని ఇప్పుడు ఈ విధంగా చేయడం అయితే కరెక్ట్ అయితే కాదు ఇది. దేనికంటే ఆ రోజు ఏంటంటే అతను ఒక సక్సెస్ మీట్ లో రేవంత్ రెడ్డి గారి గురించి అతను అదే మర్చిపోయి బై మిస్టేక్ అది మర్చిపోయి చెప్పలేదు. అలాగని దానికోసం ఇంతంత చేయడం కరెక్ట్ అయితే కాదు ఇది. సరే ఇంకా ముందు ముందు ఇలాంటి జరగకుండా చూసుకుంటారు అందరూ. ఎందుకంటే ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు కూడా చెప్పారు క్లారిటీగా, ఇంక నుంచి సినిమాలు బెనిఫిట్ షోలు ఇంక నుంచి వేయము, ఇంక నుంచి బెనిఫిట్ షోలే ఇంకా వేయడం అయితే జరగదని చెప్పారు క్లారిటీగా. కాబట్టి ఈ బెనిఫిట్ షో వేయడం వల్లే కాబట్టి ఇదంతా అయింది. ఇంక నుంచి ఆ బెనిఫిట్ షోలు కానీ మానేస్తే బెటర్. ఇంకా ఒకవేళ లేదంటే ఇంకా ముందు ముందు కొత్త కొత్త సెక్షన్ పెట్టి చట్టాలు తెచ్చి ఇంకా ఇంకా దానికి తగ్గట్టు అంటే చట్టం దాని పని అది చేసుకుంటా పోద్ది. కాబట్టి ఇంకా allu arjun ఇంకా ఇంకా రద్దు చేశారు, ఇంకా అక్కడ పెట్టారు ఇక్కడ పెట్టారు, ఆయన్ని ఇవన్నీ జరగవు, ఎందుకంటే తెలుసు అందరికి. కాబట్టి ఏంటంటే ఇవన్నీ ఇంకా మానేసి ఇంకా ముందు ముందు ఇంకా ఫ్యాన్స్ అందరూ ఇంకా ఖచ్చితంగా ఇప్పుడు బాగా గమనించాలి. ఇక్కడ allu arjun ఫ్యాన్స్, నేను కూడా allu arjun పెద్ద ఫ్యాన్. నేను నాకైతే అసలు చాలా బాధ వేసింది. ఏది sandhya theatre దగ్గర ఘటన జరిగినప్పుడు నాకే చాలా బాధ వేసింది నాకు. కానీ allu arjun గారు కూడా దీని దీని గురించి స్పందించారు, ఆ కుటుంబాన్ని ఆదుకున్నారు. కాబట్టి allu arjun గారిది తప్పు అయితే ఏమీ లేదు. దయచేసి అతనికి బెయిల్ ఇవ్వండి. ఇంకా అతని మీద కేసు కూడా లేకుండా కొట్టేస్తే అందరికి హ్యాపీ.